అక్కలందరికీ పేరు పేరున, అట్లనే అన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మా కళాకారుల పాదాభివందనాలు తెలుపుతూ.
హలో. ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున తెలంగాణ ఉద్యమకారుల సమాలోచన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నందుకు, ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరికీ, అక్కలకి, అమ్మలకి, చెల్లెళ్ళకి, అక్కలకి అందరికీ కూడా ఉద్యమాభి కళాభివందనాలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ రక్తాలని తూటాలకు ఎదిరించి, రైళ్లకు ఎదుర్కొని రైలు పట్టాల కింద తుక్కుడలైనటువంటి ఎంతోమంది అమరుల త్యాగాలు ఉన్నాయి. ఆ అమరుల త్యాగాలను తలుచుకొని ముందుగా పాటతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. తెలంగాణ రాష్ట్రముకై గుండెకు గుండె నటు పెట్టి, తుపాకులకు ఎదురొడ్డి, రైలు రోకోలకు, రైలుకు బస్సులకు ఢీకొని నేల కొరిగిన ఓ అమరులారా, మీకివే మా జోహార్, జోహార్, జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్ల,
మట్టి పొత్తిళ్ళల్ల, మట్టి పొత్తిళ్ళల్ల.
లల్లా
పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. బువ్వ కొల్లగొట్టి భూమాతను చెరబట్టి, భూమాతను బువ్వ కొల్లగొట్టి భూమాతను చెరబట్టి, భూమాతను భూమాతను చెరబట్టి, నాగలి దున్నే కాసే నాన్న రైతుల్ని, నాన్న నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన, బరి మీద చెరబట్టి, నైజమోడి గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు, జోహారులు,
అమరులకు జోహారు,
అమరులకు జోహారు, వీరులకు జోహార్.
నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్ళించి,
ఆ నిధులన్నీ మళ్ళించి, నిధులన్నీ మళ్ళించి,
తెలంగాణ బతుకుల్ల తెగమట్టి కొట్టిన,
తెగమట్టి కొట్టిన, తెగమట్టి కొట్టిన,
ఆంధ్ర సర్కారుపై అరవీర పోరు చేసి,
అరవీర పోరు చేసి, అరవీర పోరు చేసి,
ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన మరులు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆయతల వనములోన విప్లవం పూయించి,
ఓ విప్లవం పోయించి, విప్లవం పోయించి,
ఆహా యతల వనములోన విప్లవము పూయించి,
విప్లవం పోయించి, విప్లవం పోయించి,
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగులగొట్టి, కోటలను పగులగొట్టి,
తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని,
త్యాగాల చరితాని, త్యాగాల చరితాని,
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని,
చాటి చెప్పిన ధైర్య సాహసావీరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్లా,
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
వెన్నెలా దీపాల వెలుగులైనోళ్లకు,
వెలుగులైనోళ్లకు, వెలుగులైనోళ్లకు,
ఏటి పాయల నీటి ఊటల జోహార్,
ఊటల జోహార్, ఊటల జోహార్,
గట్ల మీద గడ్డి చిలుకల జోహార్,
చిలుకల జోహార్, చిలుకల జోహార్,
చిలుకల జోహార్, వరి మొలకల జోహార్.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకి కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులని,
జోహార్, జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. సాధించుకుందాం, సాధించుకుందాం.
సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులని,
సాధించుకుందాం, సాధించుకుందాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్, జోహార్. అట్లాగే మనం చాలామంది అనుకుంటాం, ఈ పని మనతోటి అవుతుందా? ఎవరైనా సరే ఒక్క అడుగు వేస్తేనే రెండో అడుగు పడుతుంటుంది. అట్లా మన ప్రయాణం సాగుతుంటుంది. కాబట్టి ఈరోజు మనతో పాటు మొదలు జేఏసీగా ఏర్పడ్డ జాయింట్ యాక్షన్ కమిటీ, ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ, ఆ తర్వాత మహిళా ఉద్యమకారుల అక్కల వేదిక, అట్లాగే కళాకారుల వేదిక, అట్లాగే రాబోయే ఇప్పుడు మనతో పాటు ఓయూ నుంచి స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా వస్తుంది. అట్లాగే మనతో పాటు గ్లోబల్ డిజిటల్ మీడియా కూడా మనతో కలిసి వస్తుంది. ఇట్లా ఐదారు సంఘాలు ఆల్రెడీ ఇప్పటికే కలిసి ఉన్నాయి. ఇంకా కలిసి వచ్చే వాళ్ళు చాలా సంఘాలు మన దగ్గరికి వచ్చేటివి ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, గూడు చేరు ఆ గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా, గూడు చేరు. సుడిగాలులు ఎన్నో దాటి చిలకమ్మా, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మా. సుడు చేరుకోవాలమ్మా. నీతోటి పిచ్చుకలెన్నో ఎక్కి ఎక్కి ఏడువబట్టే, నీతోటి ఎగిరేటి పావురాల రెక్కలిరిగి నేల రాలినై, ఎగిరేటి అందమైన నీలాంటొల్లే చిలకమ్మ, పంజరాన చిక్కారమ్మ చిలకమ్మ, గూడు చేరుకోవాలమ్మా. సుడిగాలులు ఎన్నో దాటి చిలకమ్మ, పంజరాన చిక్కారు చిలకమ్మ, గూడు చేరుకోవాలమ్మా. డేగాల రాజ్యమే తల్లి, గబ్బిలాల చీకటి కాలం, డేగాల నెమలి తల్లి నాట్యముండదు, కోయిలమ్మ పాటలుండవని, నెమలి తల్లి, నెమలి తల్లి నాట్యముండదు, కోయిలమ్మ పాటలుండవని, ఏముండదు కోయిలమ్మ పాటలుండవని, బెంగ పెట్టుకోవద్దమ్మా చిలకమ్మ, గుండె బాదుకోవద్దమ్మా చిలకమ్మ, గూడు చేరుకోవాలమ్మా, గూడు చేరుకోవాలమ్మా. సుడిగాలులు ఎన్నో దాటి
గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ, గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ.
చెరిపినా చెరిగిపోని అడవి తల్లి గుర్తులున్నవి, చెరిపినా ఆడ ఆడ చెరిపినా చెరిగిపోని అడవి తల్లి గుర్తులున్నవి. పొద్దుతో ఆటలాడే పొద్దు తిరుగు పువ్వులున్నవి, పొద్దుతో ఆటలాడే పోరాడే శక్తే ఉంటే చిలకమ్మ, కష్టాలు లెక్కే కాదే చిలకమ్మ, కష్టాలు పోవాలమ్మా.
గూడు చేరుకోవాలమ్మా, నీడ చేరుకోవాలమ్మా,
సుడిగాలులెన్నో దాటి
చిలకమ్మ గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ,
గమ్యానికి
గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మ.
గమ్యానికి చేరాలమ్మా, నువ్వు గమ్యానికి చేరాలమ్మా చిలకమ్మా. Thank you. మీరు అందరూ ఒకసారి గట్టిగా సప్పట్లు కొట్టాలి. మీ సప్పట్లే మా కళాకారులకు ఇచ్చే పెద్ద దీవెన లెక్క అన్నలు అట్లనే.
అక్క నిద్రపోతురా? ఏమో మీరు ఒక్కసారి నిద్రపోయినట్టుగా నాకు తెలవాలి. మీరు సప్పట్లు కొడితే నాకు నిద్రపోయినట్టుగా అనిపిస్తుంది. కొడతలేరు, నిద్రపోతురా? ఇప్పుడు అక్క సుగుణక్క ఒక పాట.
ఏది పడితే అది పాడు. గట్టిగా.
జోహార్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్ జోహార్.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారిపాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారిపాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
రకరక నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
రాక రాక నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
ఆ రకరక నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
రాక
నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
ఏ కుండలెనుక కుండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
కుండలెనుక కుండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
ఏ ఒర్రి ఒర్రి నోరు వాయే, నిమ్మతేమో లేకపాయే.
బొర్రి బొర్రి గొంతు అయే, నిమ్మతేమో లేకపాయే.
ఆ నీళ్ళ కోసము చదుడమాయే తుమ్మెదాలో, వరి వర్రి నోరు వాయ తుమ్మెదాలో.
ఆర ఆహా పోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
మంచి బాయిలో నా కొంచెమన్నా నీళ్లు లేవు.
మంచి నీళ్ళ బాయిలోన కొంచెమన్నా నీళ్ళు లేవు.
ఆ మంచి నీళ్ళ బాయిలో నా కొంచెమన్నా నీళ్లు లేవు.
మంచి నీళ్ళ బాయిలోన కొంచెమన్నా నీళ్ళు లేవు.
ఆ ఉప్పు నీళ్లకు మంచి నీళ్లకు తుమ్మెదాలో చెప్పరాని తిప్పలోచే తుమ్మెదాలో.
నీళ్లు లేక తుమ్మెదాలు తడి గొంతులారిపాయే తుమ్మెదాలు.
మంచి నీళ్ళ బాయిలో నా కొంచెమన్నా నీళ్లు లేవు.
మంచి నీళ్ళ బాయిలోన కొంచెమన్నా నీళ్ళు లేవు.
అయ్యో చేది చేది చేతులు వాయే కడుపులేమో నొయ్యవాటే.
చేరి చేరి చేతులు వాయే కడుపులేమో నీళ్ళు.
చేది చేది చేతులు వాయే కడుపు పేగులు బయటికోతే.
చేరి చేరి చేతులు వాయే కడుపు పేగులు బయటికొచ్చే.
కారంటి బాయికేమో నీళ్ళ కంట నేను వెళ్తే.
కారంటి బాయిలోన నీళ్ళకంట నేను పోతే.
అయ్య వచ్చి రాని కారంటి తుమ్మెదాలో తాగబోతే నీళ్లు దొరకై తుమ్మెదాలో.
ఆహా అరే తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలు.
తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో తడి గొంతులారిపాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
ఊరు నడుమ బోరింగు టింగు టింగు సప్పుడాయే.
ఊరి నడుమ బోరింగ్ తప్పుడేమో టింగు టింగు.
ఊరు నడుమ బోరింగు సప్పుడేమో టింగు టింగు.
ఊరు నడుమ బోరింగు సప్పుడేమో టింగు టింగు.
అయ్య కొట్టి కొట్టి చేతులు వాయ తుమ్మెదాలో సుక్క నీళ్లు రాకపాయే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేక
తుమ్మెదాలో తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
అన్న, మా తమ్మునికి పిల్లని ఇవ్వమంటే మన తెలంగాణలో ఎవరు ఇయ్యలే, ఎవరు ఇయ్యలే, ఏ ఊరు తిరిగినా ఇస్తలేరు.
అన్నా అక్క ఇస్తలేరా అక్క? ఎందుకక్క గట్ల మరి?
ఏమో తాగవద్దని నీళ్ళు ఇవ్వడం అని ఇయ్యరట.
అవు మరి మన తెలంగాణకు నీళ్ళు లేకుండా కదా, ఇప్పుడు కూడా లేవు నీళ్లు, అందుకే ఇయ్యలే అక్క.
నీళ్ళు లేని రాజమని పిల్లనెవ్వడు ఇవ్వకపాయే.
ఆ నీళ్లు లేని
రాజ్యమని పిల్లనే ఇయ్యకపాయే.
నీళ్ళు లేని రాజమని పిల్లనెవ్వడు ఇవ్వకపాయే.
నీళ్ళు లేని రాజ్యమని పిల్లనే వాడు ఇయ్యకపాయే.
నీళ్ళ కోసము జంటలమాయ తుమ్మెదాలో వడవాడ లొల్లులాయే తుమ్మెదాలో.
ఆహా
తాగబోతే తుమ్మెదాలో తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
నీళ్లు లేక
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో తడి గొంతులారిపాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలు తడి
గొంతులారిపాయే తుమ్మెదాలో.
అక్క మంచి ముచ్చట చెప్పినావు. ఈ పాట ఎవరు పాటో తెలుసా అక్క? ఆ బెల్లి లలితక్క 17 ముక్కలుగా నరికి ఆమెను చంపేసిర్రు అక్క అని చెప్తూ.
జోహార్ పెళ్లి లలితక్కకే, జోహార్ పెళ్లి లలితక్కకే.
జోహార్ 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 జోహార్.
అక్కలార చెల్లెలార దగా పడ్డ తల్లులారా, అక్కలార చెల్లెలార దగా పడ్డ తల్లులారా, అక్కలార చెల్లెలార దగా పడ్డ తల్లులారా, అక్కలార చెల్లెలార
దగా పడ్డ తల్లులారా,
మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం,
మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం,
మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం,
మనం కూడా పాడగలం, మనము కూడా ఆడగలం,
మనము మాట్లాడగలం, మంచి పనులు చేయగలం, మనము మాట్లాడగలం, మంచి పనులు చేయగలం. ఆత్మగౌరవం ఇదే, ఆత్మగౌరవం, ఆత్మగౌరవం
ఇదే ఆత్మగౌరవం,
ఆత్మగౌరవం
ఇదే ఆత్మగౌరవం,
ఆత్మగౌరవం
ఇదే ఆత్మగౌరవం.
మనం కూడా చదవగలం, మనం కూడా రాయగలం,
మనం కూడా చదవగలం, మనం కూడా ఆడగలం,
మనం కూడా చదవగలం, మనం కూడా రాయగలం,
మనం కూడా చదవగలం, మనం కూడా ఆడగలం,
మనమంతా ఏలగలం, మంచి పనులు చేయగలం,
మనమంతా ఏకమై మంచి పనులు చేయగలం.
ఆత్మగౌరవం ఇదే, ఆత్మగౌరవం,
ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం.
మనం కూడా నిలవగలం, మనం కూడా గెలవగలం,
మనము కూడా నిలువగలం, మనము కూడా గెలవగలం,
మనం కూడా నిలవగలం, మనం కూడా గెలవగలం,
మనము కూడా నిలువగలం, మనము కూడా గెలవగలం,
మనమంతా ఏలగలం, మంచి పనులు చేయగలం,
మనమంతా ఏలగలం, మంచి పనులు చేయగలం.
ఆత్మగౌరవం ఇదే, ఆత్మగౌరవం,
ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం.
Thank you అక్క.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్, జోహార్.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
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 మా త్యాగధనులారా మర్చిపోము మిమ్ము.
మా త్యాగధనులారా మర్చిపోము మేము.
గుండెల్లో గుడి కడుతాం, పోరు దండం పెడతాం.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు.
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు.
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు.
నెత్తుటి మడుగుల్లో నెత్తురు పిడికిళ్ళు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి.
చదువుకో కొడుకాని సాగనంపిన తల్లి.
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
చావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ప్రపంచ చరిత్రలో పరిశోధించిన గాని,
ప్రపంచ చరిత్రలో పరిశోధించిన గాని,
మీలాంటి త్యాగాలు యాడగనారావు.
నీలాంటి త్యాగాలు యాడగనారావు.
పాల బుగ్గల పసిడి మొక్కలు యాడంగో.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం త్యాగాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మల్లె పువ్వులారా మట్టి వాసనలారా,
మల్లె పువ్వులారా మట్టి వాసనలారా,
సేను సెలకల్లారా గోరు వంకల్లారా,
సేను సెలకల్లారా గోరు వంకల్లారా,
మీరన్న దూసిండ్రా బాలకి సోకుల్లా.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం,
పొద్దు పొడుపుల్లోని రూపు చూసుకుంటాం,
పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం,
పుస్తకాలలోని పేరు రాసుకుంటాం.
కన్నీటితో బదులు కథలు చెప్పుకుంటాం.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, ఉద్యమకారుల హక్కులు వచ్చేంత వరకు, ఉద్యమకారుల హక్కులు వచ్చేంత వరకు వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ.
సాధించుకుందాం, సాధించుకుందాం.
సమయం కూడా 3 కావస్తుంది పావుదక్క కాబట్టి అందరం కూడా సమాలోచనతోటి క్లుప్తంగా మనం ఏం చేయాలనే అంశం మీద అందరం మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సభని తెలంగాణ ఉద్యమకారుల వేదిక మన సభ అధ్యక్షులైన ప్రసాదన్న గారికి అప్పగించడం జరుగుతుంది.
మిత్రులరా, తెలంగాణ ఉద్యమకారుల సమాలోచన రౌండ్ టేబుల్ సమావేశానికి వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ఉద్యమకారులకు, ఉద్యమకారులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, 1969లో దాదాపు 300 పైన, మలిదశ ఉద్యమంలో 1200 పైన తమ జీవితాలను పణంగా పెట్టి అమరులైనటువంటి త్యాగధనులను ముందుగా స్మరిస్తూ 2 నిమిషాలు మనం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.